హలో అండి, welcome to my channel. ఈరోజు అరటికాయ ఉల్లికారం చేసుకుందామండి. ఇది చాలా బాగుంటుంది. ముందుగా అరటికాయల్ని సగంగా కోసుకొని చక్కగా నీళ్ళల్లో వేసుకొని ఉడకపెట్టుకోవాలండి. దీనిలో కొంచెం ఉప్పు పసుపు వేసుకొని ఉడకపెట్టుకోవచ్చు. నేనైతే నార్మల్గానే ఉడికిస్తాను. తర్వాత దీనిలో చక్కగా ఉడికిన వాటిని తోలంతా తీసేసుకోవాలండి. అన్నిటికీ ఇట్లా తీసుకున్న తర్వాత వీటిని చక్రాల్లాగా కోసుకోవాలండి. అలా అని పలచగా కోసుకోకూడదు, అలా అని మందంగా కోసుకోకూడదు. మీడియం సైజులో ఇలా చక్రాల్లాగా మొత్తం కోసుకోవాలి. ఇవి చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ కర్రీ. అరటికాయ కూర ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు, పిల్లలు కానీ పెద్దలు కానీ. వీటినైతే వేయించిన వాటినే పిల్లలైతే చిప్స్ లాగా తినేస్తారండి. మా ఇంట్లో అయితే అలాగే జరుగుతుంది. కర్రీ చేసేదాకా కూడా ఉండరు. తర్వాత ఇలా బాండీ పెట్టుకొని దానిలో కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఏమి ఎక్కువ పట్టదండి, కొంచెం ఆయిల్ వేసుకొని చక్కగా అన్నీ ఒకసారే కాకుండా కొన్ని కొన్ని వేసుకొని వేయించుకోవచ్చు. దీనివల్ల ఆయిల్ ఏమి ఎక్కువ పట్టదు. ఇలా వేసుకున్న వాటిని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. మీడియం సైజులో పెట్టుకొని మీడియంలో పొయ్యి ఇట్లా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలండి ఎర్రగా. ఇలా వేయించిన వాటిని చిప్స్ లాగా తినేస్తారండి పిల్లలైతే. ఇలా చేసి పెట్టారంటే అరటికాయ కర్రీ చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇది అన్నింటిలోకి సైడ్ డిష్గా బాగా ఉపయోగపడుతుందండి. రసంలోకి, సాంబార్లోకి, పప్పులోకి, దేనికైనా కానీ. మేమైతే ఇలా కర్రీనే తినేస్తాము, అలా కూడా సూపర్గా ఉంటుంది. దీనికోసం వెల్లుల్లి కారం కోసం మసాలా చేసుకుందామండి. ఇదిగోండి, కారం, పచ్చి కారం ఒక 4 స్పూన్లు, వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడినంత ఉప్పు, జీలకర్ర అండి. ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలాగ ఈ వెల్లుల్లి కారం కూడా వేసుకోవచ్చండి. అయితే దీనిలో నేను కొంచెం పుట్నాలు, అదే అండి వేయించిన శనగపప్పు ఉంటుంది కదా, అది కూడా 4 స్పూన్లు వేసుకొని ఇట్లా పొడిలాగా చేసుకున్నానండి. ఇప్పుడు వేయించిన వాటికి మనం ఇందాక వేయించిన ఆ నూనెలోనే కొంచెం ఆవాలు, పచ్చెనగపప్పు, తర్వాత కొంచెం పసుపు, తర్వాత జీలకర్ర, కొంచెం చిదిమిన వెల్లుల్లి రెబ్బలు. నా దగ్గర కరివేపాకు లేదండి, అందుకని వేయలేదు. కరివేపాకు కూడా వేసుకోండి. ఆ తర్వాత ఇందాక మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి అరటికాయలు చిప్స్ లాగా, వీటిని ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని మనము రెడీ చేసి పెట్టుకున్నటువంటి మసాలాను ఇందులో వేసుకోవాలండి. మసాలా వేసిన తర్వాత ఇది ఇంకా దీనిలో ఉప్పు ఏం వేయమండి, ఈ మసాలాలోనే ఉంటుంది కాబట్టి ఉప్పు. తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి, లేకపోతే మసాలా నల్లగా అయిపోతుంది. అంతే అండి, చక్కగా మసాలా అంతా అరటికాయలకి పట్టేటట్లుగా పెట్టుకోవటమే. ఇంకా అరటికాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయిందండి. ఇది 4-5 రోజులు కూడా నిలవ ఉంటుందండి బయటైనా. ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా సూపర్ సూపర్గా ఉంటుంది. అంతే అండి ఇవాళ వీడియో. మీకు నచ్చిందా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం.